అల్పపీడనం ప్రభావం వల్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వంతెన వద్ద గోదావరి నీటి మట్టం ఇప్పటికే 43 అడుగులకు చేరుకుంది. మరో 3 అడుగులు పెరిగితే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే ప్రమాదం ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. భద్రాచలం నియోజకవర్గంలోని అనేక గ్రామాలలో వాగులు పొంగి రహదారులపైకి ప్రవహిస్తున్నందువల్ల పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.